హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించిన చార్టర్ చట్టం గురించి అండ్ మెకాలే ప్రతిపాదనల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్, నా ఛానల్లో విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రీవియస్ డిఎస్సి ప్రీవియస్ బిట్స్ అనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఫ్రెండ్స్ చూడండి, విద్యా దృక్పథాలు అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ డిఎస్సిలో విద్యా దృక్పథాలకు సంబంధించిన బిట్ ఎలా అడుగుతున్నాడు, ఏ ఏరియా నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఆ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్టయితే కింద లింక్ ఉంటుంది, ఆ వీడియో చూసేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియోలో మనము చార్టర్ చట్టము అండ్ మెకాలే ప్రతిపాదనల గురించి, మెకాలే మినిట్స్ వీటి నేను ఇవి ఈ అకాడమిక్ బుక్ చదివి నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనము ఊట్ తాకీదు గురించి, అదేవిధంగా హంటర్ కమిషన్ గురించి నేర్చుకుందాం. ప్రతి వీడియోలో టూ టూ కమిషన్స్ అనేది రెండు చట్టాల గురించి నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ నేర్చుకున్న మన మెమొరీ రీచ్ చేసుకోలేదన్నమాట. సో బ్రీఫ్గా నేర్చుకున్న అది మైండ్లో ఫీడ్ అయిపోయే విధంగా మనం నేర్చుకున్నాము. సో అది నా పాలసీ. ఎక్కువ ఎక్కువ చదువుకొని నేర్చుకున్నామంటే అది మన మైండ్ రీచ్ చేసుకోలేమన్నమాట మన మైండ్లో. సో తక్కువగా చదువుకొని ఆ చదివింది కొద్దిగానే మన మైండ్లో లైఫ్ టైం గుర్తుండిపోయే విధంగా చదువుకుంటే బాగుండుద్దని my opinion. Okay friends, వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి చార్టర్ చట్టం. చార్టర్ చట్టం వచ్చేసి 1813లో ఈ చట్టం అనేది రావడం జరిగింది. చార్టర్ చట్టానికి మరొక పేరు ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధన చట్టం. చార్టర్ చట్టానికి మరొక పేరు ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం. చార్టర్ అంటే అర్థం ఏంటి? ఒప్పందం. చార్టర్ అంటే మీనింగ్ ఏంటంటే ఒప్పందం. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఓ చిన్న లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకెళ్ళడానికి, రీచ్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది, మరి కొంతమంది చూడడానికి అవకాశం ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చట్టాన్ని తీసుకొని వచ్చిన వారు చార్లెస్ గ్రాంట్ అనమాట. ఈ చార్టర్ చట్టాన్ని తీసుకొచ్చిన వారు ఎవరంటే చార్లెస్ గ్రాంట్. 1805లో డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడైనాడు. ఈయన ఏ ఇయర్లో డైరెక్టర్ బోర్డుకు అధ్యక్షుడయ్యాడంటే 1805 సంవత్సరంలో. కంపెనీ డైరెక్టర్లకు 1797లోను 1813లో బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ తన పత్రాన్ని సమర్పించాడు. ఇదే గ్రాంట్ పత్రం. చూడండి, కంపెనీ డైరెక్టర్లకు అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ దీనికి 1797లోను 1813లో బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్కు, ఈ బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్కు తన పత్రాన్ని సమర్పించాడు. ఆ పత్రమే గ్రాంట్ పత్రం. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్, 1792లో విల్బర్ ఫోర్స్, 1792లో విల్బర్ ఫోర్స్ అనే పేరు మీద పరిశీలన అబ్జర్వేషన్ అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. 1792 సంవత్సరంలో విల్బర్ ఫోర్స్ అనే పేరు మీద అబ్జర్వేషన్ పరిశీలన అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే చార్లెస్ గ్రాంట్. నెక్స్ట్ దీనిలో భారతీయ ప్రజలకి ఆంగ్ల భాష, క్రైస్తవ మత వ్యాప్తి సహాయపడతాయి అని చెప్పడం జరిగింది. ఈ పరిశీలన పత్రంలో తీర్మానం ప్రవేశపెట్టాడు కదా, దీంట్లో ఏం చెప్తున్నాడు చార్లెస్ గ్రాంట్? భారతీయ ప్రజలకి ఆంగ్ల భాష, క్రైస్తవ మత వ్యాప్తి సహాయపడతాయని చెప్పడం జరిగిందనమాట దాంట్లో ఆ పత్రంలో. చార్లెస్ గ్రాంట్ బిరుదు ఏంటి? చార్లెస్ గ్రాంట్ బిరుదులు చూడండి. భారతదేశ ఆధునిక పితామహుడు, అదేవిధంగా ఆంగ్ల పితామహుడు అని కూడా పిలుస్తారనమాట. భారతదేశ ఆధునిక పితామహుడు అన్న చార్లెస్ గ్రాంట్, అదేవిధంగా భారతదేశ ఆంగ్ల పితామహుడు అన్న చార్లెస్ గ్రాంట్ అనమాట. ఇతను బిరుదులు అనమాట. నెక్స్ట్ ఇతని ముఖ్యాంశాలు చూడొద్దాం. ఈ చట్టంలో ఉన్న ముఖ్యాంశాలు చూద్దాం. క్రైస్తవ మిషనరీలకు స్వేచ్ఛ వసతులు ఇవ్వాలి. ఈ క్రైస్తవ ఉన్న మిషనరీల కంట స్వేచ్ఛ వసతులు ఇవ్వాలంటే మత ప్రచారం చేసుకునే విధంగా స్వేచ్ఛ ఉండాలి అని చెప్పాడు. భారతీయులను విద్యావంతులు చేసే బాధ్యత ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉంది అని చెప్పాడు. ఈ భారతీయుల్ని విద్యావంతులు చేసే బాధ్యత ఎవరికి ఉందని చెప్పాడు? ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉందని చెప్పడం జరిగింది. బెంగాల్ గవర్నర్ స్థాయిని పెంచాలి. గవర్నర్ స్థాయిలు 3 ఉంటాయి ఫ్రెండ్స్ ఇతని కాలంలో. వాటిలో ఈ బెంగాల్ గవర్నర్ స్థాయిని పెంచాలని చెప్పడం జరిగింది. నెక్స్ట్ భారతీయ విద్యకు ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు కేటాయించాలి అని చెప్పాడు. ఈ చార్లెస్ గ్రాంటు భారతీయ విద్యకు సంబంధించి ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు కేటాయించండి అని చెప్పడం జరిగింది. భారతీయులను మెరిట్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంపిక చేసేవారు. ఈ భారతీయులు ఉన్నారు కదా, వాళ్ళని మెరిట్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంపిక చేసేవారు అనమాట. అంటే జాతి కులం చూడరు, భారతీయుల్ని మెరిట్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగాలను ఎంపిక చేసేవారనమాట. అక్కడ జాతి కులం అనేది వాళ్ళు చూడలేదు, ఓన్లీ మెరిట్ ఆధారంగా మాత్రమే చూడటం జరిగింది. ఈ 1,00,000 రూపాయలు భారతీయ సంస్కృతికి, భాషలు, సాహిత్యాన్ని ఖర్చు చేయాలని చెప్పాడు. ఈ భారతీయ విద్యకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలని చెప్పి కేటాయించాలని చెప్పాడు కదా. ఈ 1,00,000 రూపాయలు దేనికి ఖర్చు చేయాలంటే భారతీయ సంస్కృతికి, భాషలకి, సాహిత్యానికి ఖర్చు చేయాలని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, ప్రాచ్యులు లేదా ప్రాచ్యాభిమానులు లేదా ఓరియంటలిస్ట్ అనమాట. చూడండి వాళ్ళు ఎవరంటే Warren Hastings, Lord Minto, HH Wilson, HT Prinsep. వీన్ని ఓరియంటలిస్టులు అంటారనమాట వీళ్ళందరినీ.
చూడండి, మళ్ళీ చెప్తున్నాను. Warren Hastings, Lord Minto, HH Wilson, HT Prinsen వీళ్ళని ఓరియంటలిస్టులు అని పిలుస్తారనమాట. వీళ్ళందరూ 1,00,000 రూపాయల్ని భారతీయ విద్యకు, భాషలకి, సంస్కృతికి, సాహిత్యాన్ని కేటాయించాలని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎవరెవరు? Warren Hastings, Lord Minto, HH Wilson, HT Prinsen వీళ్ళందరూ కూడా ఈ 1,00,000 రూపాయలని భారతీయ విద్యకు, భాషలకి, సాహిత్యానికి, సంస్కృతికి కేటాయించాలని కూడా చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ ఆంగ్లశిష్టులు చూడండి. ఆంగ్లశిష్టులు, ఆంగ్ల అభిమానులు, పాశ్చాత్య అభిమానులు ఎవరు? Charles Grant, Lord Macaulay, Per Erskine వీళ్ళందరూ ఆంగ్లశిష్టులు అనమాట. వీళ్ళు ఏం చెప్పారు? ఇంగ్లీష్ భాషకి, సంస్కృతి, సాహిత్యాన్ని 1,00,000 రూపాయలు కేటాయించాలని చెప్పారనమాట. వీళ్ళేమో భారతీయ విద్యకు, భాషలకి, సంస్కృతికి 1,00,000 రూపాయలు కేటాయించాలని వీళ్ళు చెప్తే, వీళ్ళు వచ్చేసి ఈ Charles Grant, Lord Macaulay, Per Erskines వీళ్ళు వచ్చేసి ఇంగ్లీష్ భాషకు, సంస్కృతి, సాహిత్యానికి 1,00,000 రూపాయలు కేటాయించాలని వీళ్ళు చెప్తున్నారనమాట. ఎవరు వాళ్ళు? Charles Grant, Lord Macaulay, Per Erskines అనమాట. ఇది ఫ్రెండ్స్ చార్టర్ చట్టం గురించి. నెక్స్ట్ వచ్చేసి మెకాలే ప్రతిపాదనలు చూద్దాం. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి నా వీడియోని. ఓకే చూడండి, మెకాలే ప్రతిపాదనలు 1835లో అనమాట. ఈ మెకాలే ప్రతిపాదనలు ఏ ఇయర్లో అనమంటే 1835. అప్పటి గవర్నర్ జనరల్ ఎవరు? William Bentinck. ఈ లార్డ్ మెకాలే ఉన్నప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే విలియం బెంటింక్. ఈ విలియం బెంటింక్ యొక్క న్యాయ సలహాదారుడే ఈ మెకాలే. ఈ విలియం బెంటింక్ యొక్క న్యాయ సలహాదారుడే ఎవరంటే మెకాలే. అంటే అప్పుడు న్యాయ సలహాదారుడిగా పనిచేశాడు అనమాట మెకాలే. వీటిలో ముఖ్యాంశాలు చూద్దాం. ఇతని గురించి మన భారతదేశాన్ని చాలా అవమానకరంగా, చాలా చాలా అవమానకరంగా మాట్లాడటం జరిగింది ఇతను, ఈ లార్డ్ మెకాలే అనే వ్యక్తి. సో అదే ఏంటో చూద్దాం ఈ వీడియోలో. 1835 ఫిబ్రవరి 8 తన సిఫార్సులను ప్రతిపాదించాడు. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, కొన్ని టెక్స్ట్ బుక్లో ఫిబ్రవరి 2 అని ఉంది, కొన్ని టెక్స్ట్ బుక్లో ఫిబ్రవరి 8 అని ఉంది. సో మనం అకాడమిక్ బుక్ ఫాలో అవుతున్నాం కాబట్టి అకాడమిక్ బుక్లో ఏది ఉందో నేను అదే రాయడం జరిగింది. నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి 8 1835 ఫిబ్రవరి 8 తేదీన తన సిఫార్సులను ప్రతిపాదించాడు. కొన్ని టెక్స్ట్ బుక్లో 2 అని ఉంది. సో ఇక్కడ నేను అకాడమిక్ బుక్లో ఏదైతే ఉందో అదే డేట్ నేను ఇక్కడ రాయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఇది చూడండి, భారతీయ భాషలు అసంపూర్ణమైనవని, అసమర్థమైనవని, వీటిలో శాస్త్రీయ పదజాలం లేదని, ముఖ్యమైన గ్రంథాలే భారతీయ భాషలోకి అనువదింపబడలేదు, మంచి ఐరోపా గ్రంథాలయంలోని ఒక పుస్తకాల అర భారతదేశ అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అని భారతదేశం గురించి అవమానకరంగా ప్రకటన చేసింది ఎవరంటే మెకాలే అన్నమాట. చాలా హీనంగా భారతదేశం గురించి మాట్లాడటం జరిగింది ఇతను.
నెక్స్ట్ చూడండి, భారతదేశం గురించి, భారతీయ విద్యా సాంప్రదాయాల ప్రజల గురించి అత్యంత అత్యంత అవమానకరంగా మాట్లాడాడని ఇప్పుడు మనం చూసుకున్నాం, టెక్స్ట్ బుక్లో చెప్పుకున్నాము. ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉంటారు. Very very important friends. చూడండి, ఇక చూడండి, ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలని చెప్పారు. ఈ వర్గం ఎలా ఉండాలంట? రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉండాలంట. ఇంకా దేంట్లో ఆ విధంగా ఉండకూడదు అనమాట. సో రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉండాలి. కానీ వారి అభిరుచులు, విలువలు, ఆలోచనలన్నీ ఆంగ్లేయులుగానే ఉండాలంట. చూడండి ఎలా చెప్తున్నాడు అతను. వారి అభిరుచులు, విలువలు, ఆలోచనలు అంట ఆంగ్లేయులుగానే ఉండాలంట. భారతీయులు అంటే రంగులోను రక్తంలోనే అంతవరకే ఉండాలి భారతీయులు. వారి అభిరుచులు, విలువలు, ఆలోచనలు అంటే ఆంగ్లేయులుగానే ఉండాలని చెప్తున్నాడు. నెక్స్ట్ అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని కూడా ఈ మెకాలే చెప్పడం జరిగింది. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ఇంగ్లీష్లో డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అని కూడా అంటారు. మనం ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. సో అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అని కూడా అంటారు. అసలు అధోముఖ వడపోత సిద్ధాంతం అంటే ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు మన భారత్ ఉన్న ఉన్నత వర్గాలకు మాత్రమే విద్యను అందిస్తారు. ఈ బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా, మన భారత్లో ఉన్న ఉన్నత వర్గాలు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే విద్యను అందిస్తారంట ఈ బ్రిటిష్ వాళ్ళు. ఈ ఉన్నత వర్గాలు నేర్చుకుంటారు కదా విద్యను. ఈ ఉన్నత వర్గాలు ఏం చేస్తారు? మధ్యతరగతి వాళ్ళకి విద్యను అందిస్తారనమాట. ఈ మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారు? సామాన్యులకు అందజేస్తారనమాట విద్య. ఇలా చేసుకుంటూ పోవడాన్ని మనము దాన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్రిటిష్ వాళ్ళు మన భారత్లో ఎవరైతే ఉన్నత వర్గాలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ బ్రిటిష్ వాళ్ళు విద్యను అందించేవాళ్ళు. ఈ ఉన్నత వర్గాల వాళ్ళు వచ్చేసి మధ్యతరగతి వాళ్ళకి అందిస్తారు. ఈ మధ్యతరగతి వాళ్ళు సామాన్యులకు అనేది విద్యను అందిస్తారనమాట. దీన్ని మనం అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. నెక్స్ట్ ఈ సిద్ధాంతం వల్ల కలిగే లాభాలేంటి? దీనివల్ల కలిగే లాభాలేంటి? తక్కువ వేతనం ఉంటుంది, ఆర్థిక స్తోమత, ప్రత్యేక గుర్తింపు, సామాన్యులు తిరుగుబాటు. సో తక్కువ వేతనం కలిగి ఉంటారనమాట. అంటే మన భారత్లో ఉన్న ఉన్నత వర్గాల వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. సో అలా తక్కువ మంది ఉండటం వల్ల వీళ్ళకి తక్కువ వేతనం కూడా ఇవ్వచ్చు అని చెప్పి ఈ సిద్ధాంతం వల్ల కూడా ఉపయోగపడుతుంది. అదే ఆర్థిక స్తోమత మెరుగుపడుతుంది, ప్రత్యేక గుర్తింపు వస్తుంది, సామాన్యులు తిరుగుబాటు చేయరనమాట. అది ఇక్కడ ఈ సిద్ధాంతం వల్ల లాభాలు. నెక్స్ట్ ఇండియా, అరేబియా దేశాల సాహిత్యం మొత్తం యూరోపియన్ గ్రంథాల వైపు ఒక సరుగులోని పుస్తకాలతో కూడా సరితూగదు అని చెప్పాడు మన భారతదేశాన్ని. సరుగంటే ఒక అర అనమాట, ఒక షెల్ఫ్ లాగా పుస్తకాలతో సరితూగదు అని చెప్పడం జరిగింది లార్డ్ మెకాలే. ఆంగ్ల విద్య అనేది నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం చెవి లాంటిది అని చెప్పింది ఎవరంటే మెకాలే అనమాట. ఆంగ్ల విద్య అనేది నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం చెవి లాంటిది అని చెప్పడం జరిగింది. ఎవరు? మెకాలే. ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్ భాషలు ఎలా సహాయపడ్డాయో అదేవిధంగా ఇండియా పునరుద్ధరణకు ఆంగ్ల భాష సహాయపడుతుంది అని చెప్పాడనమాట. ఇంగ్లాండ్ పునరుద్ధరణ చేయాలంటే గ్రీకు, లాటిన్ భాషలు వాళ్ళకు ఉపయోగపడ్డాయి కదా, అలాగే మన ఇండియా పునరుద్ధరణకు ఆంగ్ల భాష సహాయపడుతుందని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్, తటస్థ మత విధానాన్ని అనుసరించాడు. తటస్థ మతాన్ని అనుసరించింది ఎవరంటే లార్డ్ మెకాలే. దేశీయ విద్యా సంస్థలు ఈ తటస్థ మత విధానాన్ని, ఈ బిట్ వచ్చేసి ప్రీవియస్ డిఎస్సిలో అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. దేశీయ విద్యా సంస్థలు ఓరియంటల్ స్కూల్స్ మూసివేయాలి అని చెప్పాడు. భారతీయ భాషలు అసంపూర్ణంగా ఉంటాయి అని చెప్పాడు. భారతీయ భాషల్లో విద్యను అభ్యసించే వారికి ఉపకార వేతనాలు ఇవ్వకూడదు అని చెప్పడం జరిగిందనమాట. దేశీయ విద్యా సంస్థలు అంటే ఓరియంటెడ్ స్కూల్స్ ఉన్నాయి కదా, అవి మూసివేయాలి అని చెప్పాడు. భారతీయ భాషలు అసంపూర్ణంగా ఉన్నాయని చెప్పాడు. భారతీయ భాషల్లో విద్యను అభ్యసించే వారికి ఉపకార వేతనాలు ఇవ్వకూడదు అని చెప్పడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe friends. Thank you friends.